బీఆర్ఎస్ కీలక నేత మాజీ మంత్రి హరీష్ రావు తాజాగా హైడ్రాపై సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఈ సంస్థ హైడ్రోజన్ బాంబులా మారిందని దుయ్యబట్టారు. కష్టపడి కట్టుకున్న ఇల్లు కూల్చేస్తే ఎలా అని మండిపడ్డారు. కూకట్పల్లి పరిధిలో బలవన్ మరణానికి పాల్పడిన బుచ్చమ్మది ఆత్మహత్య కాదని, అది ముమ్మాటికి ప్రభుత్వ హత్యనని తెలిపారు. శనివారం తెలంగాణ భవన్ కు వచ్చిన హైడ్రా కూల్చివేతల బాధితులతో ఆయన మాట్లాడారు. వారిని పరామర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ సుందరీకరణ పేరిట రేవంత్ రెడ్డి ప్రభుత్వం మూసి నదిలో పేదల రక్తం కన్నీళ్లను పారిస్తోందని ఫైర్ అయ్యారు. ఒక్కొక్క పైసా కూడబెట్టి ఎంతో కష్టపడి ఎన్నో ఆశలతో కట్టుకున్న ఇళ్లను రాత్రికి రాత్రే కూల్చేస్తే పేదలు ఎక్కడికి పోవాలని ప్రశ్నించారు. ఇక మూసి నిర్వాసితురాలు బుచ్చమ్మది ఆత్మహత్య కాదు, అది ప్రభుత్వ హత్యేనని పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి తుగ్లక్ పాలన కారణంగా విశ్వనగరం హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతింటూ ఉందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముందుగా 100 రోజుల్లోనే 6 హామీలను అమలు చేస్తామని చెప్పిన అంశంపై దృష్టి పెడితే బాగుంటుందన్నారు హరీష్ రావు.
సో ఆ అమ్మ పాపం ముగ్గురు బిడ్డలకు ఇల్లు కట్టించిందంట, పెళ్ళిళ్ళు చేసింది. ఆ ఇల్లు కూలగొడితే నా బిడ్డల భవిష్యత్తు ఏమవుతుంది, అల్లుళ్ళు ఏమంటారు అనే బాధకు తట్టుకోలేక ఉరేసుకొని చనిపోయింది. ఇది బుచ్చమ్మ ఆత్మహత్య, ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన హత్య. ఇది అనాలోచిత తుగ్లక్ నిర్ణయాల వల్ల ఈ అమ్మ ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. ఇంకొక చెల్లె కూడా గుండెపోటుతో చనిపోయింది. ఇల్లు కూలగొడితే అన్న వాళ్ళ ఇంటికి పోయి అక్కడ ఉండి గుండెపోటుతో ఒక అమ్మాయి చనిపోయినట్టుగా కూడా పేపర్లో చదివాం. ఇందాక ఒక అమ్మ మాట్లాడుతూ కూడా అంటుంది, ఎప్పుడు గుండె అయిపోతుందో, రాత్రి మళ్ళీ తెల్లారుతుందా లేదా, అసలు నిద్ర మేము లేస్తామా లేవమంత ఆ భయంతో బతుకుతున్నాం బిడ్డ అంటుంది అమ్మ. ఇదన్నీ కూడా ఒక పిచ్చి నిర్ణయాలు, అనాలోచితమైనటువంటి నిర్ణయాలు ఈ ప్రభుత్వం తీసుకు. రాహుల్ గాంధీ గారిని కూడా నేను అడుగుతా ఉన్నా, బుల్డోజర్ రాజ్ అని చెప్పి ఆడ పోయి ప్రచారం చేస్తున్నాడు. హర్యానాలో ఎన్నికలు జరిగేటువంటి చోట్ల బుల్డోజర్ రాజ్ నహీ చలేగా అంటుండు. ఫిర్ క్యా హో రహా తెలంగాణ మే? తెలంగాణ మే ఆజ్ బుల్డోజర్ కా రాజ్ చల్ రహా. ये राहुल गांधी जी ने क्या करना है? तुम जाके उधर नॉर्थ इंडिया में भाषण दे रहे कि बुलडोजर राज नहीं चलेगा, लेकिन आज के तेलंगाना में तुम्हारा सीएम रेवंत रेड्डी बुलडोजर राज चला रहा। पहले इनको रोको. డెఫినెట్గా మేము మీతో ఉంటాం, భయపడొద్దు. మీరు ఫోన్ చేస్తే కూడా మేము వచ్చి మీకు అండగా తప్పకుండా నిలబడతాం. ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇబ్బంది రాకుండా చూసుకుంటాం. మీరు ధైర్యాన్ని కోల్పోవద్దు. దయచేసి ఎవరు కూడా తొందరపడి ఎక్కువ టెన్షన్ తీసుకుంటే స్ట్రెస్కు లోనై ఇబ్బందులు జరుగుతాయి. మీరు ఎక్కువ టెన్షన్ కూడా తీసుకోవద్దు. We are all with you. ఇది మీ ఇల్లు అనుకోండి, మీ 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 ఫ్యామిలీ అనుకోండి. ఎప్పుడైనా మా తలుపులు తెరిచే ఉంటాయి. Any time you can come here. Our legal cell will be there and మా టీం కూడా ఉంటుంది. తొందరలోనే మేము మీ అందరం కూడా మీ దగ్గరకు వచ్చి మీ ప్రాంతాన్ని అంతా కూడా చూసి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఈ బఫర్ జోన్లో ఉన్నటువంటి వాళ్ళను ఇబ్బంది పెట్టకుండా తప్పకుండా మా వంతు పూర్తి సహకారాన్ని మీకు అందిస్తాం.